అందాల భామల కోసం షాపులను తొలగించిన అధికారులు. వరంగల్ జిల్లాలో ఘటన, చిరు వ్యాపారులకు మద్దతుగా బీఆర్ఎస్ ధర్నా. ఇక బుల్డోజర్ల కంపెనీతో కాంగ్రెస్ ఒప్పందమట. అందాల పోటీల కోసం ఇండ్లు కూల్చడమే ప్రజాపాలన, ప్రభుత్వంపై కేటీఆర్ ఆగ్రహం. ఇగో చూడండి, ఇట్లా ఇట్లా గొల్లగొడుతురండి వాళ్ళు. ఇవాళ వస్తారు, ఒక్క రోజు ఒక్క పూట ఉంటారు. వాళ్ళు వచ్చి ఒక పూట కోసం కొన్ని సంవత్సరాలు ఆయన ఉండాలి, కొన్ని సంవత్సరాల నుంచి ఉంటుండు. మరి ఇప్పుడు మీరు పెడతారా, మళ్ళీ తీసి తిరిగి పెడతారా? పెడితే పెట్టురు. మరి మీరు పెట్టకుండా వాళ్ళు వచ్చే ముందు చకచక తీసి పడేసి ఆ తర్వాత ఎవరి సాయన వాళ్ళు వెళ్ళిపోతే ఆయన పరిస్థితి ఏంది చెప్పుంది. దండం పెట్టినా కాళ్ళు పట్టుకున్నా కూడా కనికరించలేదట. కర్షకంగా ఆ, ప్రవర్తించడంతో బాధితులు కన్నీళ్లు పెట్టుకున్నాడట. ఓ, ఇది పరిస్థితి ఉన్నది. మరి దేనికోసం అండి ఇంత హడావుడి, ఇంత హంగామా దేనికోసం చెప్పుర్రి. సరే తీసుకున్నా సరే మరి పెట్టు, లేకపోతే నువ్వు పోయి కేసు పెట్టాయి వాళ్ళ మీద. నువ్వు పోయి వాళ్ళ మీద కేసు పెట్టి, ఎవరెవరైతే తీసారో ఏందో కథ కేసు పెట్టు. సోషల్ మీడియాలో నీ ఫోటోలు వీడియోలు ఇట్లా పెడతా ఉండు, అప్పుడే ప్రభుత్వం వెనక్కి తగ్గి మళ్ళీ పెట్టిస్తారు. దయచేసి ఇట్లాంటి అత్యుత్సాహం బంద్ చేసుకోవాలి. అత్యుత్సాహం బంద్ చేసుకొని వాళ్ళు వచ్చేది ఒక్కరోజు రెండు రోజుల కోసం మనం ఏదో హడావుడి చేసి అక్కడ లోకల్లో ఇబ్బంది పెట్టడం అయితే కరెక్ట్ కాదు. జర అధికారులు ఇప్పటికైనా సరే ఇలాంటి జరగకుండా జర చూడండి.